టీఆర్ఎస్ పార్టీ పోటీ.
ఆబ్వియస్లీ టీఆర్ఎస్ తోనే ఉంటది పోటీ, ఎందుకంటే సిట్టింగ్ స్థానము గతంలో వాళ్ళు ఇక్కడ రెండు సార్లు పోటీ చేసి గెలిచినటువంటి అభ్యర్థి సతీమణి అయినటువంటి సునీ సునీత అండ్ బీఆర్ఎస్ టీంతోనే పోటీ ఉంటది మాకు. ఎందుకంటే బీజేపీ గతంలో ఎన్నడూ కూడా పెద్దగా ఫైవ్ టు టెన్ పర్సెంట్ కూడా ఓటు శాతం వచ్చినట్టు ఎక్కడ కూడా దాఖలాలు లేవు. ఏదో తప్పిజారి పార్లమెంట్ ఎలక్షన్లో అరవై ఐదు వేల ఓట్లు వచ్చినాయి. అప్పుడు కూడా ఎందుకు వచ్చినాయి అంటే బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో బీజేపీకి పనిచేసింది కాబట్టి వాళ్ళ ఓటు అటు డైవర్ట్ అయిపోయింది. ఇప్పుడు ఉన్నదల్లా పోటీ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ఏ ఉంటుంది. బీఆర్ఎస్ కూడా ఓడిపోతుంది అనేది పూర్తిగా కన్ఫర్మ్ అయ్యి ఈరోజు కాంగ్రెస్ గెలుస్తుందని ఎట్టి పరిస్థితుల్లో అన్ని సర్వేలు చెప్తున్నాయి, అన్ని వర్గాల ప్రజలు చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళే కాదు, రాష్ట్రం మొత్తం జూబ్లీ హిల్స్ కా కాన్స్టిట్యున్సీ మీద చూపులు ఉన్నాయి కాబట్టి డెఫినెట్ గా అధికార పార్టీ స్థానికుడు రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయినా కూడా ప్రజల మధ్యలో ఉన్నటువంటి naveen yadav మీదనే ఫోకస్ ఉంది. ప్రజలకు కూడా ఆయన మీద అభిమానం ఉంది. ప్రజలు కూడా స్థానికుడికి అవకాశం ఇవ్వాలి, యువతకు అవకాశం ఇవ్వాలి. పది మంది పిలిస్తే వచ్చేటోడు, పది మంది ఆపదల్లో ఉన్నాడు అంటే ఆదుకునేటటువంటి పిల్లగాడు కాబట్టి ఆయనకు గెలిపియాలనే ఉద్దేశంలో ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అందరూ కూడా అన్ని వయసుతో కానీ పార్టీలకు అతీతంగా కానీ అందరూ కూడా naveen yadav గెలవాలనే కృషి చేస్తున్నారు. అందరు పార్టీలకు అతీతంగానే పనిచేస్తున్నారు.